హాయ్ అండి, welcome to L sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి అద్భుతమైన టమోటా పచ్చడి చేసుకుందాము. సింపుల్గా ఈజీగా టమోటాలు తీసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు అంటే చిటికెడు మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపేసి వేపేసుకుందాం. వేపుకోవడానికి ఆయిల్, తర్వాత కొద్దిగా చింతపండు. టమాటో వేస్తున్నాం కదా, మరి చింతపండు ఎందుకు అనుకోవచ్చు. అంటే మనకు 1-2 రోజులు మనకు నిల్వ ఉండాలి అంటే కొద్దిగా చింతపండు అనేది వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు పసుపు తగినంత పెట్టాను. తర్వాత పోపు వేసుకోవడానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇది ఆయిల్ వచ్చేసి వేపుకోవడానికి ప్లస్ పోపు వేసుకోవడానికి అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కదా. మన ఛానల్ చూసిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టమాటా అనేది కట్ చేసుకొని వచ్చేద్దాం. వన్ బై వన్ వేపేసుకుందాం. తగినంత కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకొని బౌల్ పెట్టుకుందాం. ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసేసి వేపేసుకుందాం. వేగిపోయినాయి కదా, వీటిని ఏంటంటే ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఈ టమాటా వేసి వేపుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
చూసారు కదా, టమాటో వచ్చేసి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు ఉంది కదా, ఇది వేసేద్దాం. ఇప్పుడు ఇండక్షన్ ఆపేసుకుందాం. దీన్ని ఏంటంటే చల్లారి పెట్టేద్దాం. చల్లారేలోపు ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు, పసుపు, తర్వాత పచ్చి వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాము. ఈ టమాటో కూడా చల్లారిపోయింది. మిక్సీ జార్లోకి వేసుకొని తిప్పుకొని వచ్చేద్దాం. క్యాప్ పెట్టేసి తిప్పుకొచ్చేద్దాం. చూద్దాం ఒకసారి. చూసారా, ఇలాగా మిక్సీ తిప్పేసుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, అది వేసేసుకుందాం. ఇప్పుడు క్యాప్ పెట్టి ఒకసారి తిప్పుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఇలా తిప్పేసుకున్నాము. ఇప్పుడు పోపు వేసేద్దాం. ఇండక్షన్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది, పోపు వేసేద్దాం. చూసారా, పోపు అనేది వేగిపోతుంది. ఇప్పుడు ఇండక్షన్ అనేది ఆపేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, ఇందులోకి వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం.
చూసారా ఎంత సింపుల్గా ఈజీగా టమాటా పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి మనకి రైస్లోనే చాలా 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 బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా సూపర్ టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇడ్లీ, దోశ వాటిల్లో కూడా తినేయచ్చు, చపాతీ, పూరి ఇట్లాంటి వాటిల్లో కూడా తినేయచ్చు అనమాట. టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ అనమాట ఇది. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను.